సంధ్యా థియేటర్లో మృతి చెందిన బాధిత కుటుంబానికి 25 లక్షల పరిహారం ఇవ్వలేదు. అల్లు అర్జున్కి ఊహించని దెబ్బ, తీవ్ర షాకులో అభిమానులు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో నేపథ్యంలో డిసెంబర్ 4న హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా 9 ఏళ్ల శ్రీతేజ్ ఆరోగ్యం క్రిటికల్గా ఉంది. అయితే బాధితులకు ఇప్పటికే నటుడు అల్లు అర్జున్ 25 లక్షల ఆర్థిక సహాయం అందించారని తెలిపారు. కానీ అందులో వాస్తవం లేదని కాంగ్రెస్ రెబల్ లీడర్ బక్కా జడ్సన్ అన్నారు. అయితే తాజాగా బక్కా జడ్సన్ మీడియాతో మాట్లాడుతూ 25 లక్షల ఆర్థిక సహాయం అబద్ధమని అన్నారు. కేవలం 10 లక్షల సహాయం మాత్రమే బాధితులకి అందిందని చెప్పారు. అయితే శ్రీతేజ్ వైద్య ఖర్చులు కూడా తెలంగాణ ప్రభుత్వమే భరిస్తుందని సిపి సివి ఆనంద్ అన్నారు. దీంతో అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పిన అల్లు ఫ్యామిలీ ఏం చేసిందని ప్రజలు ఆగ్రహంతో వ్యక్తం చేస్తున్నారు. అయితే అంతకుముందు బన్నీ రెస్పాండ్ అవుతూ శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పారు. ప్రస్తుతం అతడిని కలవలేకపోవడంతో చాలా బాధపడుతున్నానని, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేకపోతున్నానని చెప్పారు. త్వరలోనే వారి కుటుంబాన్ని కలిసి మాట్లాడతానని, వారిని ఎంతైనా సరే నేను ఆదుకుంటానని, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉన్నా అని, బాధిత కుటుంబానికి 25 లక్షల రూపాయలు నేను సహాయం అందిస్తా అని చెప్పారు. చికిత్స ఖర్చు కూడా భరిస్తా, ఆ కుటుంబానికి అండగా ఉంటా అని ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.